హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు జాయ్ క్రిస్సి. బండి యా యా యా, ఇది ఒక బండి యో యో యో.
ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా.
Hi, welcome back to my channel. Praise the Lord. అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే దేవాది దేవుని మహాకృపను బట్టి క్షేమంగానే ఉన్నాను. అయితే నా కాళ్ళలో కొంచెం నీరు చేరటం వల్ల వాపు వచ్చి కొంచెం నడవడానికి అది ఇబ్బందిగా ఉంది. అయినా కూడా పర్లేదు, దేవుని కృపను బట్టి డయాలసిస్ చేసినప్పుడల్లా ఆ వాటర్ తీసేయడం జరుగుతుంది. ప్రజెంట్ పర్లేదు, బాగానే ఉన్నాను. అయితే కాళ్ళు లాగుతున్నాయి. ఇంకా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే నేను కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ప్రయత్నం చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. గతం నుంచి నేను చాలా రెండు మూడు సార్లు వెళ్ళి వచ్చాం, కానీ అక్కడ వర్కౌట్ అవ్వలేదు. ఈసారి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసాం. అయితే అది మీ అందరి ప్రార్థనల వలన, ఇంకా కొంత కృషి వలన నేను కిడ్నీ మార్చుకోవడం కోసం జీవన్ దానిలో రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్గా జరగడం అయ్యింది. దేవా దేవునికి వందనాలు దాన్ని బట్టి. ఇంకా దీనికోసం చాలా కష్టపడి తన సమయానంతా వెచ్చించి నా కోసం వైజాగ్లో ఉండిపోయిన మా బావ ప్రభాకరన్ బావకి నిజంగా ఎంత చెప్పినా తక్కువే. చాలా చాలా thanks బావ. ఇంకా మీరందరూ కూడా ప్రార్థనలు చేయడం బట్టి, ఇంకా ఈ జీవనదానంలో నేను అప్లై చేసుకున్న తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఒక ఆరు నుంచి సంవత్సరం పాటు లేదా రెండు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మాత్రమే నాకు కిడ్నీ వస్తుంది అని చెప్తున్నారు. ఈ మధ్యలో కూడా రావచ్చంట. దానికోసం కూడా మీరు అందరూ ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను. ఇంకా నన్ను నా పాటల్ని ఆదరిస్తున్న మీ అందరికీ నిజంగా చాలా చాలా thanks. మెల్లమెల్లగా నాకు ఆ వ్యూస్ అనేవి పెరగటం జరుగుతుంది, సబ్స్క్రిప్షన్లు కూడా పెరుగుతున్నాయి. చాలా చాలా thanks మీ అందరికీ. ఇలాగే నేను ఇక నుంచి పాటలు పాడాలని, దేవుని ఆరాధించాలని, అంటే ఆరాధించాలని ఇంట్లో కూర్చుని కూడా ఆరాధించుకోవచ్చు. ఈ విధంగా యూట్యూబ్లో నా ద్వారా పాటల ద్వారా, నా పాటల ద్వారా సువార్త చేయాలని అనుకుంటున్నాను. సో నన్ను ఇంకా ఆదరించాలని, నన్ను మీరు దీవిస్తూ ప్రార్థించండి. ఇంకా నువ్వు పాటలు పాడేలాగా అవసరమైతే దేవుని పిలుపు ఉంటే కనుక నేను సేవలో కూడా వాడబడేటట్టు, అది దేవుని చిత్తం, దేవుని చిత్తమై ఉంటే కనుక ఆ విధంగా కూడా నేను ముందుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకు పునరుజ్జీవం లాంటిది మాట ఇది. నాకు ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు మళ్ళీ. అంటే ఇంకెంతకాలం అనేది తెలియదు కానీ చనిపోయే స్థితి నుంచి తిరిగి నేను ఇప్పుడు ఈ విధంగా ఉంటాకే, నడవటానికి, మాట్లాడడానికి, క్షేమంగా ఉంటాకే దేవుడు నా పట్ల జరిగించిన అద్భుతమైన కార్యాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు. కాబట్టి నేను ఆయన కొరకు జీవించాలని నేను బలంగా నిశ్చయించుకున్నాను. నిజంగా నాకు బైబిల్లో పరిజ్ఞానం చాలా తక్కువ, కానీ నేర్చుకుంటున్నాను. బ బైబిల్లో వాక్యంలో బలపడాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం కూడా మీరు ప్రార్థించండి. నేను బైబిల్ చదువుతున్నాను ప్రజెంటు, కాకపోతే కొంచెం కష్టంగా ఉంది. చిన్నప్పటి నుంచి తెలిసినదే అయినప్పటికీ కూడా ఇప్పుడు నేను ప్రతి విషయాన్ని గుర్తుంచుకోవాలి, ప్రతి వాక్యాన్ని నేను దృష్టిలో పెట్టుకోవాలనుకోవటం వల్ల ఎందుకో మరి తెలియదు కానీ కొంచెం నాకు కష్టంగానే ఉంది. అయినా కూడా బైబిల్ పూర్తి చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఒక పాట పాడతాను.
నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నిన్ను వీడిపోయినా నన్ను వీడిపోలేవు. నిన్ను మరచిపోయినా ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. ఎందుకింత జాలి నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా. ఏ బలమో ఈ బంధము నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. ఏ బలమో ఈ బంధము నా ప్రేమమూర్తి, ఆ ప్రాణమా నా ప్రాణమా.
Praise the Lord.
పాప నా పెద్ద కూతురు, పేరు జాయ్ క్రిస్సి. మొన్నటి నుంచి అంటుందన్నమాట, నేను పాట పాడుతున్నానా అంటుంది. సరే అమ్మ పాడన్నాను. అది ఇప్పుడు వచ్చింది స్కూల్ నుంచి, నేను అప్పుడే రికార్డ్ చేస్తున్నాను. మళ్ళీ అడిగింది పాడతానని. సరే పాడమ్మా.
హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు Joy Chrissy. I'm studying second class. చుక్ చుక్ బండి రైలు బండి, ఈ రైలు స్టైలు భలే బాగుంది. చుక్ చుక్ బండి రైలు బండి, ఈ రైలు స్టైలు భలే బాగుంది. పచ్చ జెండా చూపిస్తే చాలండి, పరలోకం వెళ్తుంది జీవకు బండి. పచ్చ జెండా చూపిస్తే చాలండి, పరలోకం వెళ్తుంది జీవకు బండి. ఈ రైలు బండి యాయాయ, ఈ జీవకు బండి యోయోయో. ఈ రైలు బండి యాయాయ, ఈ జీవకు బండి యోయోయో. చుక్ చుక్ బండి రైలు బండి, ఈ రైలు స్టైలు భలే బాగుంది. చుక్ చుక్ బండి రైలు బండి, ఈ రైలు స్టైలు భలే బాగుంది. టిక్కెట్ లేకుండా ప్రయాణం చేయొచ్చు, బలమే లేకుండా సీట్లు పొందొచ్చు. టిక్కెట్ లేకుండా ప్రయాణం చేయొచ్చు, బలమే లేకుండా సీట్లు పొందొచ్చు. ఈ రైలు బండి యాయాయ, ఈ జీవకు బండి యోయోయో. ఈ రైలు బండి యాయాయ, ఈ జీవకు బండి యోయోయో. అయిపోయింది.
Okay, thank you so much sir. మళ్ళీ ఒకసారి కలుస్తాం. బాయ్.